সেজয় চেজয় মত অৰমৰ মত কিয় ধৰন্ধ্ৰ মৰিয়াৰ নাট্য কথল হৰন্ধ্ৰ মৰিয়াৰ নাট্যকলৈ নাট কিয় মৰপদয় কবালক বগুতুকে ৰকন্ধ মন নাট্য லை லை கட்டோ பதிலே ಬಿಜೆಪಿ லை கட்டோ ఈరోజు ఇరవై ఏడు సంవత్సరాల తర్వాత ఢిల్లీ పీఠం మీద బీజేపీ జెండా ఎగరవేయడం చాలా సంతోషకరం ఇది మన ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారి చదవాలనే మనం ఇప్పటికీ గెలిచినాం త్వర త్వరలోనే మనం తెలంగాణ మీద కూడా మన బీజేపీ జెండా ఎగరవేసి ఖచ్చితంగా అభివృద్ధి పదంలో ముందుకు వెళ్తామని కోరుకుంటున్నాం ఢిల్లీ ఎన్నికల్లో ఈరోజు భారతీయ జనతా పార్టీ ఘన విజయం సాధిన పట్ల దేశవ్యాప్తంగా సభలు జరుపుకుంటా ఉన్నాం ముఖ్యంగా నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో మరి దేశం అన్ని రంగాలు అభివృద్ధిస్తున్న తరుణంలో మరి ఢిల్లీ ఎన్నికల్లో పల రాష్ట్ర ప్రజలు మరి బీజేపీ అనుకూలంగా ఈ రోజు జరిగింది దేశవ్యాప్తంగా మరి కాంగ్రెస్ ఉనికి లేకుండా పోతా ఉంది ముఖ్యంగా ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో మరి రాబోయేటువంటి స్థానిక సంస్థల ఎన్నికల లోపల కూడా మరి కాంగ్రెస్ పార్టీని బొంద రోజు మరి తల్లన ఉందని చెప్పి ఈ సందర్భంగా మేము ఈ కాంగ్రెస్ పార్టీ హెచ్చరిస్తూ ఉన్నాం అనేక రకమైనటువంటి హామీలు ఇచ్చినటువంటి కాంగ్రెస్ పార్టీ గతరెక్కిన తర్వాత ఈరోజు బయల్ని మోసం చేస్తూ మరి బొమ్మం గడుపుతా ఉంది దేశవ్యాప్తంగా మరి బీజేపీకి అనుకూలంగా ఏ విధంగా అయితే మరి బల వస్తూ ఉన్నాయో మరి రాబోయేటువంటి స్థానిక సంస్థల ఎన్నికల లోపల కూడా మరి తెలంగాణ వ్యాప్తంగా కూడా మరి భారతీయ జనతా పార్టీకి అనుకూలంగా మరి స్థానిక సంస్థల ఎన్నికల్లో ఎంపీటీ సర్పంచ్ డెప్యూటీ ఎన్నికలు మరి గెలవబోతా ఉన్నాం మరి కాంగ్రెస్ పార్టీకి బుద్ధి రోజులు మరి దగ్గరనే అని చెప్పి సందర్భంగా హెచ్చరిస్తా ఉన్నాం